ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ మందకొడిగా సాగుతోంది. ఓటు వేసేందుకు గ్రాడ్యుయేట్స్ పెద్దగా ఉత్సాహం చూపించడం లేదు. ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల మొత్తం ఓటర్లు 3,14,984 మంది ఉన్నారు. పోలింగ్ సరళిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంత వాతావరణంలో మొదలైంది. ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైనప్పటికీ కూడా మందకొడిగా ఆ పోలింగ్ అనేది కొనసాగుతూ ఉంది. ఓటర్లు నెమ్మదిగా పోలింగ్ కేంద్రాలకు చేరుకుని తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఉదయం 10 గంటల వరకు కూడా 6 జిల్లాల్లో ఉన్నటువంటి 3,14,984 మంది ఓటర్లకు గాను కేవలం ఆ 10 గంటల సమయానికి కేవలం 18,180 మంది మాత్రమే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో పోలింగ్ శాతం కేవలం 5.77%గా ఉంది. 6 జిల్లాల్లోని అల్లూరి జిల్లా, అలాగే అంబేద్కర్ జిల్లా, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కాకినాడ, వెస్ట్ గోదావరి జిల్లాల్లో అత్యధికంగా చూసినట్లయితే వెస్ట్ గోదావరి జిల్లాలో 9.96% అత్యధికంగా పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా చూసినట్లయితే ఈస్ట్ గోదావరిలో కేవలం 4.28 మాత్రమే పోలింగ్ 10 గంటల వరకు కూడా నమోదైంది. ఆ తర్వాత కూడా
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఆ పోలింగ్ శాతం చాలా మందకొడిగా సాగుతోంది. పోలింగ్ కేంద్రాలకు వచ్చేటటువంటి అభ్యర్థులు చాలా తక్కువ మందిగా కనిపిస్తున్నారు. దీంతో పోలింగ్ కేంద్రాలు మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో వెలవెలబోతున్నటువంటి పరిస్థితి. అంటే సాధారణ ఎన్నికల్లో కానీ మామూలు ఎన్నికల్లో కానీ ఈ పాటికి పర్సంటేజ్ చూసినట్లయితే 18 to 25%గా ఒకప్పుడు కనిపించేది. కానీ ఎమ్మెల్సీ, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏదైతే ఉందో పట్టభద్రులు, డిగ్రీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఓటు వేసేందుకు కొంత వెనుకాడుతున్నట్టుగా అయితే కనిపిస్తుంది. అయితే ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు అనేక అవగాహన కార్యక్రమాలు, అలాగే ఓటు ఉపయోగించుకునేటటువంటి విధానం పైన అనేకమైనటువంటి శిక్షణా తరగతులు నిర్వహించినప్పటికీ కూడా ఈ ఓటు వేసేందుకు గ్రాడ్యుయేట్స్ ఎక్కడా కూడా ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదని చెప్పాలి. మొత్తానికి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పోలింగ్ సరళి ప్రశాంతంగా కొనసాగుతున్నప్పటికీ మాత్రం ఓటర్లు మాత్రం పోలింగ్ కేంద్రాలకు చేరుకుని తమ ఓటు హక్కును వినియోగించుకునే విషయంలో కొంత అలసత్వం చూపిస్తున్నారని చెప్పాలి. అలాగే ఈ ఓటింగ్ ఏదైతే ఉందో ఆ ఓటింగ్ విధానం కూడా మిగిలిన జనరల్ ఎలక్షన్లో జరిగేటటువంటి ఓటింగ్కి కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ అయితే కేవలం ఈవీఎంలో మిషన్ పైన బటన్ నొక్కితే సరిపోతుంది. కానీ ఈ బ్యాలెట్ పేపర్లో అది కూడా ఎమ్మెల్సీ ప్రాధాన్యత ఓటు క్రమంలో వేయాల్సి ఉంటుంది. 35 మంది అభ్యర్థులు బరిలో నిలుస్తూ ఉన్నారు. వారందరూ కూడా వారిలో మనం ఎంచుకున్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారి పేరు ముందు 1వ నెంబరు వేయాల్సి ఉంటుంది. అంతకు మించి ఇంకా ఎటువంటి రాతలు కానీ ఎటువంటి గుర్తులు కానీ అక్కడ వేయకూడదు. వేసినట్లయితే ఆ ఓటు చెల్లదు అనేటటువంటి విషయాన్ని ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. గతంలో జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలో కూడా ఇటువంటి తప్పిదాలు చేయడంతో వేలాది ఓట్లు ఇన్వాలిడ్గా ఉండిపోయినాయి. అయితే ఈ మధ్యాహ్నం సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ సమయం ముగిసే నాటికి పర్సంటేజ్ ఎంత ఉంటుంది అనేది మాత్రం ఒక సస్పెన్స్గా మారింది. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో మల్లికార్జున, ఏలూరు నుంచి.